అభివృద్ధి సమృద్ధికి దిక్సూచిగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పేర్కొన్నారు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగించారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ముందుకు వెళుతోందని అన్నారు. బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనాలని ఎమ్మెల్యేలకు పిలుపునిచ్చారు. తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఇవాళ ప్రారంభమయ్యాయి. ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగించారు. సామాజిక న్యాయం, సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, ప్రజలే కేంద్రంగా పాలన కొనసాగుతోందని పేర్కొన్నారు. అభివృద్ధి, ప్రగతి వైపు అడుగులు పడుతున్నాయని అన్నారు. అన్ని వర్గాల అభ్యున్నతే లక్ష్యమని తెలిపారు. అభివృద్ధి, సమృద్ధికి దిక్సూచిలా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. సాధికారతకు చిహ్నంగా, క్రియాశీలకంగా పురోగమించే సమాజపు ఆకాంక్షకు ప్రతీకగా తెలంగాణ తల్లి అని గవర్నర్ పేర్కొన్నారు. సమ్మిళిత విద్యను ప్రోత్సహించడమే ప్రభుత్వ తొలి ప్రాధాన్యత అంశమని గవర్నర్ పేర్కొన్నారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పథకం ప్రారంభంతో ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు ద్వారా యువతకు సాధికారత లభిస్తోందని అన్నారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ల ద్వారా అగ్రశ్రేణి శిక్షణ అందుతోందని అన్నారు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ద్వారా గత ఏడాది యాభై ఐదు వేల మందికి పైగా యువత ప్రభుత్వ ఉద్యోగాలు పొందినట్లు చెప్పారు. Young India physical education sports university ఏర్పాటు ద్వారా క్రీడల్లో తెలంగాణను గ్లోబల్ లీడర్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. సమ్మిళిత వృద్ధి, సాంకేతిక నాయకత్వం, స్థిరమైన అభివృద్ధి విజన్ ద్వారా తెలంగాణ మార్పుకు చేరువలో ఉందని గవర్నర్ అన్నారు. మెట్రో రైలు నెట్వర్క్ల విస్తరణ, మూసీ నది పునరుజ్జీవ ప్రాజెక్టు ఫ్యూచర్ సిటీ ఏర్పాటుతో సాకారమవుతుందని అన్నారు. ప్రపంచ శ్రేణి నగరంగా ఏడు మండలాలు, యాభై ఆరు గ్రామాలలోని ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఫ్యూచర్ సిటీ రూపొందబోతోందని, ఇందుకుగాను ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించడానికి బిల్లును ప్రతిపాదించినట్లు గవర్నర్ చెప్పారు. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ సిఫారసుల ఆధారంగా షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణ కోసం బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుందని చెప్పారు. వ్యవసాయ రంగం గురించి గవర్నర్ ప్రస్తావిస్తూ రెండు లక్షల రైతు రుణమాఫీ, ఎకరాకు పన్నెండు వేల రైతు భరోసాతో పాటు సన్నరకం వరికి ఐదు వందల రూపాయల బోనస్ కల్పించినట్లు చెప్పారు. మహాలక్ష్మి పథకం గేమ్ చేంజర్గా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అభిప్రాయపడ్డారు. మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వేల కోట్లకు పైగా ఆదా అయినట్లు తెలిపారు. ఇందిరా మహిళా శక్తి మిషన్ పాలసీ ద్వారా లక్ష కోట్ల ఆర్థిక సాయం అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. మహిళా స్వయం సహాయక సంఘాలకు వెయ్యి మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులను కేటాయించినట్లు చెప్పారు.
Empowering women, the strength of Telangana. No society can claim progress unless its women are empowered, protected and given equal opportunities. Telangana recognizes the transport, transformative power of women, and my government is committed to breaking barriers and unlocking new opportunities. The Mahalakshmi scheme has been a game changer, providing one hundred forty-nine point six three crore free bus trips for women.
పారిశ్రామిక వృద్ధి, సర్వీసు రంగ విస్తరణకు తెలంగాణ ప్రముఖ గమ్యస్థానంగా రూపొందుతోందని గవర్నర్ అన్నారు. ఆర్థిక మద్దతు అందించడం ద్వారా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. కొత్త ఎంఎస్ఎంఈ పాలసీని రూపొందిస్తున్నట్లు చెప్పారు. ఫార్మస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్, IT, పునరుత్పాదక ఇంధనం, ఆహార ప్రాసెసింగ్ల కోసం ప్రత్యేక పారిశ్రామిక పార్కుల ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తోందని చెబుతూ బడ్జెట్ సమావేశాల్లో జరిగే చర్చల్లో సభ్యులందరూ పాల్గొనాలని గవర్నర్ సూచించారు. Bureau report, Doordarshan news.